నమస్తే, నేను రఫీ. చాలామందికి ఒక డౌట్ ఉంది, ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఎలా నిర్వహిస్తారు అని, ఎవరికి ఎంత బలం ఉంది అనేది ఒక డౌట్ ఉంది. దానికి సంబంధించి ఈరోజు నేను క్లారిటీ ఇస్తాను. ముందుగా ఉపరాష్ట్రపతి అభ్యర్థులుగా ఎన్డీఏ కూటమి నుంచి CP Radhakrishnan ఉన్నారు. అలాగే ఇండియా కూటమి నుంచి B.Sudershan Reddy ఉన్నారు. సో వీళ్ళిద్దరి మధ్య పోటీ నెలకొంది. అయితే ఎవరు గెలుపొందబోతున్నారు, ఎవరికి ఎంత బలం ఉంది అనేది ఇక్కడ ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దాని గురించి నేను క్లియర్గా మీకు వివరిస్తాను. ఎలక్ట్రల్ కాలేజీ ఓట్స్ ఏంటి, ఏ పార్టీ నుంచి ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, అలాగే ఎవరు గెలిచే అవకాశం ఉంది అనేది. ఎందుకంటే అభ్యర్థిని ఇండియా కూటమి నిలబెట్టింది అంటే ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఉన్నాయి అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. దాంతోపాటు ఏకగ్రీవం చేయడం కోసం సిపి రాధాకృష్ణన్ని రాజ్నాథ్ సింగ్ కూడా చాలా ప్రయత్నాలు చేశారు, కానీ అది కాని పరిస్థితి నెలకొంది. సో ప్రస్తుతం అయితే పోటీ నెలకొన్న పరిస్థితి. ముందుగా మనం అభ్యర్థుల ప్రొఫైల్స్ గురించి మాట్లాడుకుందాం. ముందు CP Radhakrishnan గురించి మాట్లాడుకుందాము. CP Radhakrishnan బీజేపీలో కీలక నేత. ఆయన త్రీ టైమ్స్ గవర్నర్గా చేశారు మూడు రాష్ట్రాలకు. ఒకసారి జార్ఖండ్కి, తర్వాత మహారాష్ట్ర, మణిపూర్, ఈ మూడు రాష్ట్రాలకు ఆయన, అంటే జార్ఖండ్, మణిపూర్, మహారాష్ట్ర మూడు రాష్ట్రాలకు గవర్నర్గా చేశారు. ఆయన కోయంబత్తూరు ఎంపీగా చేశారు. అలాగే బీజేపీలో కీలక నేతగా ఉన్నారు. తమిళనాడులో కూడా బీజేపీ కీలక నేతగా ఉన్నారు CP Radhakrishnan. ఇతను ఎక్స్పీరియన్స్ని బట్టి CP Radhakrishnan అయితే వైస్ ప్రెసిడెంట్ పోటీకి బాగుంటుందని బీజేపీ అధిష్టానం భావించి ఎన్డీఏ కూటమి నుంచి సిపి రాధాకృష్ణన్ని అభ్యర్థిగా ప్రకటించారు. అలాగే సెప్టెంబర్ నైన్త్న ఎలక్షన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి ఎలక్షన్ జరగబోతుంది. ఎవరు గెలుస్తారనే ఆసక్తి అయితే నెలకొన్న పరిస్థితి. అలాగే ఇండియా కూటమి నుంచి B.Sudershan Reddy. B.Sudershan Reddy మన తెలుగువారు. ఆయన వచ్చేసి రంగారెడ్డి జిల్లా వ్యక్తి. ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో తన లాని కంప్లీట్ చేశారు. దాని తర్వాత ఆయన సుప్రీంకోర్టు జడ్జిగా చేశారు రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు వరకు. దాంతోపాటు లోకాయుక్త చైర్మన్గా చేశారు గోవాకి. దాని తర్వాత ఆయన రీసెంట్గా ఇండియా కూటమి వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా ఆయన్ని ప్రకటించిన పరిస్థితి. సో ఆయన జస్టిస్ అనమాట, జస్టిస్ B.Sudershan Reddy అని చెప్పొచ్చు. సో వీళ్ళిద్దరి మధ్య ప్రస్తుతం అయితే పోటీ నెలకొంది. అలాగే ఎవరికి ఎంత బలం ఉంది, ఏ కూటమికి ఎంత బలం ఉంది, ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరు ఎవరికి సపోర్ట్ చేసే అవకాశం ఉంది, దాని గురించి మీకు డీటెయిల్గా వివరిస్తాను. ముందుగా మనము చూసుకుందాం లోక్సభ, రాజ్యసభ. లోక్సభలో మొత్తం కూడా ఐదు వందల నలభై మూడు మంది ఎలక్ట్రల్స్ ఉన్నారు. అలాగే రాజ్యసభలో రెండు వందల నలభై ఐదు మంది ఎలక్ట్రల్స్ ఉన్నారు. టోటల్గా ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారనమాట. ఇక్కడ మనం చూడొచ్చు ఆ సంఖ్యని.
టోటల్గా ఏడు వందల ఎనభై ఏడు మంది ఉన్నారు టోటల్ ఓవరాల్. దాంట్లో ఖాళీలు ఉన్నాయి ఒక లోక్సభ స్థానం, అలాగే ఆరు రాజ్యసభ స్థానాలు ఖాళీ ఉన్నాయి. టోటల్గా ఏడు ఖాళీ ఉన్నాయి. ఇక్కడ ఓటర్స్ ఇప్పుడు ఓటు వేసే వాళ్ళు మొత్తం కలిపి సంఖ్య లోక్సభలో ఐదు వందల నలభై రెండు మంది ఓటు హక్కును వినియోగించుకుంటారు, రెండు వందల ముప్పై తొమ్మిది మంది రాజ్యసభలో ఓటు హక్కును వినియోగించుకుంటారు. మొత్తం ఏడు వందల ఎనభై ఒక్క మంది ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంది ఈ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో. అయితే మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి మనం చూసుకోవచ్చు త్రీ నైంటీ వన్, దీంట్లో సగం three ninety one magic figure. ఈ త్రీ నైంటీ వన్ ఓట్లు ఎవరికైతే వచ్చాయో వాళ్ళే వైస్ ప్రెసిడెంట్ అవుతారు ఇండియాకి. జగదీప్ ధన్కర్ ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు ఇండియాకి. తర్వాత కొన్ని కారణాల వల్ల రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా ఆయన పదవీ కాలం ఉంది. కొన్ని కారణాల వల్ల ఆయన రాజీనామా చేశారు. దాని తర్వాత ఈ రెండు కూటములు కూడా ఎలక్షన్స్కి వెళ్ళిన పరిస్థితి. అలాగే ఎన్డీఏ కూటమికి ఎంత బలం ఉంది ఇక్కడ మనం చూడొచ్చు. లోక్సభ రెండు వందల ముప్పై తొమ్మిది మంది, సారీ లోక్సభ రెండు వందల తొంభై మూడు మంది ఉన్నారు ఎన్డీఏకి. అలాగే రాజ్యసభ వచ్చేసి నూట ముప్పై రెండు మంది ఉన్నారు. ఓవరాల్గా నాలుగు వందల ఇరవై ఐదు మంది ఎన్డీఏకి సపోర్టుగా, సిపి రాధాకృష్ణన్కి సపోర్టుగా ఓటు వేసే అవకాశం కనిపిస్తుంది. అంటే ఎన్డీఏ బలం ఇక్కడ ఎక్కువగా ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు క్లియర్గా నాలుగు వందల ఇరవై ఐదు మంది. మన మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి మూడు వందల తొంభై ఒకటి, కానీ నాలుగు వందల ఇరవై ఐదు ఎన్డీఏ కూటమికి ఉన్నాయి. అలాగే ఇంకా ఇతరులు ఉన్నారు, ఆ ఇతరులు కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంది. ఆ ఇతరుల్లో వైసీపీ ఉన్నారు, అలాగే యాప్ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి ఇతరుల్లో. ఆ ఇతరులు కూడా యాడ్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే కమింగ్ టు ఇండి కూటమి, ఇండి కూటమిలో వచ్చేసి ఇండియా కూటమి రెండు వందల ముప్పై ఆరు మంది ఓవరాల్గా లోక్సభకు ఉన్నారు ఎంపీస్. అలాగే రాజ్యసభకి డెబ్బై ఏడు మంది ఉన్నారు. ఓవరాల్గా మూడు వందల పదమూడు మంది, అంటే మ్యాజిక్ ఫిగర్ మూడు వందల తొంభై ఒకటి, ఇక్కడ మూడు వందల పదమూడు మంది. ఒకవేళ నలభై ఐదు మంది ఉన్నారు అదర్స్ మనకి, ఈ నలభై ఐదు మంది కూడా సపోర్ట్ చేసినా కూడా మూడు వందల యాభై ఎనిమిది మంది కంటే ఎక్కువ లేరు. సో ఖచ్చితంగా ఎన్డీఏ అభ్యర్థి గెలుపొందే అవకాశం ఉంది. ఎందుకంటే ఇండి ఇండి కూటమికి తగినంత బలం లేదు ఇక్కడ. వాళ్ళు ఏంటంటే ఎవరైనా వ్యతిరేకత వ్యక్తం చేస్తే మాకు ఓటు వేస్తారు కదా, మా అభ్యర్థి B.Sudershan Reddy ని గెలిపిస్తారు కదా అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు అభ్యర్థిని పెట్టిన పరిస్థితి. ముందుగా తమిళనాడు నుంచి అభ్యర్థిని సెలెక్ట్ చేద్దాం అనుకున్నారు డిఎంకే కూటమి నుంచి, డిఎంకే నుంచి. కానీ ఆ తమిళనాడు వ్యక్తే CP Radhakrishnan. సో తమిళనాడు వ్యక్తి కాబట్టి అతని మీదే మళ్ళీ వైస్ ప్రెసిడెంట్గా వేరే వాళ్ళని పోటీకి నిలబెడితే బాగుండదనే ఆలోచన కూడా డిఎంకే చేసినట్టు తెలుస్తోంది. దాంతోపాటు టీఎంసీ, టీఎంసీకి సంబంధించిన అభ్యర్థి కూడా నుంచునే అవకాశం ఉంది అని చెప్పి రకరకాల వాదనలు అయితే వినిపించాయి. కానీ ఫైనల్గా ఖర్గే B.Sudershan Reddy ని ఫైనల్ చేశారు. సో ఓవరాల్గా అంటే గెలిచే అవకాశం మాత్రం ఓవరాల్గా చూసుకుంటే మనము ఇక్కడ క్లియర్గా మనకు తెలుస్తూ ఉంది ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు వైస్ ప్రెసిడెంట్గా అని. ఇక్కడ మనం ఇంకొక అంశాన్ని కూడా క్లియర్గా తెలుసుకోవాలి. అసలు మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి ఎంత బలం ఉంది, వైస్ ప్రెసిడెంట్కి ఎవరు ఎన్ని ఓట్లు వేసే అవకాశం ఉంది అనే డౌట్ రావచ్చు. దీని గురించి కూడా మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. టీడీపీ, ముందుగా టీడీపీ గురించి మాట్లాడుకుందాం. టీడీపీకి పదహారు లోక్సభ స్థానాలు ఉన్నాయి, అలాగే రెండు రాజ్యసభ స్థానాలు ఉన్నాయి టీడీపీకి. సో మొత్తం కలిపి పద్దెనిమిది ఉన్నాయన్నమాట టీడీపీ. జనసేన, జనసేనకు వచ్చేసి మనకి ఆ రెండు ఉన్నాయి ఎంపీ స్థానాలు. రీసెంట్గానే గెలుపొందారు ఆ రెండు ఎంపీ స్థానాలు, రాజ్యసభ స్థానాలు లేవు. బీజేపీ బీజేపీ రీసెంట్గానే మూడు గెలిచింది దీంట్లో మన దీని నుంచి. సో ఒక ఒకళ్ళు ఇల్లు ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే బీజేపీ కావచ్చు, బీజేపీ కూటమిలో ఉంది కాబట్టి బీజేపీని మనం తీసేస్తాం, లైట్ తీసుకుందాము, బీజేపీ వద్దు. ఇక్కడ టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, మొ మొత్తం కలిపి ఎయిటీన్ ఎయిటీన్ ప్లస్ టూ ఇరవై మంది ఉన్నారు టీడీపీ జనసేన. అలాగే వైసీపీ విషయానికి వద్దాం. వైసీపీ రాజ్య సారీ ఫస్ట్ లోక్సభ తీసుకుందాము. లోక్సభ నుంచి నలుగురు ఉన్నారు, రాజ్యసభ నుంచి ఏడుగురు ఉన్నారు ఏడుగురు ఉన్నారు మొత్తం పదకొండు మంది ఉన్నారు వైసీపీ వాళ్ళు. ఈ పదకొండు మంది అంటే ఇక్కడ ఇరవై మంది, అక్కడ పదకొండు మంది, మొత్తం ఎంతమంది అయ్యారు? ముప్పై ఒక్క మంది, సారీ ఇరవై రెండు ఇరవై మంది ముప్పై ఒకటి, టోటల్ థర్టీ వన్ ఉంది నెంబర్. అంటే ఏంది, బీజేపీని తీసేసి బీజేపీని తీసేసి థర్టీ వన్ నెంబర్ ఉంది. ఈ థర్టీ వన్ను ఈ సెలక్షన్లో అంటే ఆ అభ్యర్థిని ఎన్నుకోవడంతో కీలకం కానుందన్నమాట. ఈ three ninety one magic figure రావాలి అంటే ఈ థర్టీ వన్ అనేది మెయిన్ రోల్ ప్లే చేసే అవకాశం ఉంది. ఒకవేళ వైసీపీ సపోర్ట్ చేయకపోయినా ఫోర్ ట్వంటీ ఫైవ్ వీళ్ళకి మెజార్టీ మెంబర్స్ ఉన్నారు, ఖచ్చితంగా మ్యాజిక్ ఫిగర్ దాటేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలుపొందే అవకాశం ఉంది. ఆల్రెడీ జగన్కి ఫోన్ చేయడం జరిగింది రాజ్నాథ్ సింగ్, అంటే విపక్షాలకు అందరితో మాట్లాడి విపక్షాలతో ఏకగ్రీవం అయ్యేలాగా చూడండి అని చెప్పి రాజ్నాథ్కి ఒక బాధ్యతలు అప్పచెప్పారు. దాంట్లో భాగంగా రాజ్నాథ్ అందరికీ ఫోన్ చేయడం జరిగింది. అందులో కొంతమంది యాక్సెప్ట్ చేశారు, కొంతమంది చూద్దామని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఇండియా కూటమి అనూహ్యంగా B.Sudershan Reddy ని తెర మీదకి తీసుకొచ్చారు. ఓవరాల్గా మనం చూసుకుంటే ఖచ్చితంగా ఎన్డీఏ వైస్ ప్రెసిడెంట్ సిపి రాధాకృష్ణనే గెలిచే అవకాశం ఉంది. ఒకవేళ వైసీపీ మద్దతు ఇవ్వకపోయినా గెలుస్తారు, వైసీపీ మద్దతు ఇచ్చినా కూడా గెలుస్తారు. ఎందుకంటే ఆ సంఖ్యాబలం ఉంది వాళ్ళకి, నాలుగు వందల ఇరవై ఐదు సంఖ్యాబలం ఉంది, ఖచ్చితంగా గెలిచే అవకాశం అయితే ఇక్కడ క్లియర్గా కనపడుతుంది. హోప్ సో మీకు ఆ క్లియర్గా ఈ ఎన్నికకు సంబంధించి క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అలాగే దీనికి సంబంధించి ఇంకా ఏమైనా వీడియోస్ చేయాలి అంటే, ఇంకా ఏమైనా కొత్త వీడియోస్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. దాని గురించి కూడా మీకు క్లియర్గా ప్రజెంటేషన్ త్రూ కావచ్చు, లేకపోతే దాని గురించి అనాలిసిస్ త్రూ కావచ్చు, మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను.